ఈ కూర చేసినప్పుడు నాలుగు ముద్దలు తినాలనుకునే వాళ్ళు ఇంకా రెండు ముద్దలు ఎగస్ట్రానే తింటారు, అంత రుచిగా ఉంటుంది అన్నమాట ఇది. నమస్కారం అండి, Karis’ kitchenకి స్వాగతం. గోరుచిక్కుడుకాయ మసాలా కర్రీ ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. దీనికి కావాల్సింది రెండు వందల గ్రాముల గోరుచిక్కుడుకాయలు తీసుకొని వీటిని ఇలా బాగా కడిగి ఈ వడగిన్నెలో ఇలాగా నీళ్లు వడిచేలాగా పక్కన పెట్టుకోవాలి. నీళ్లు వడిచిపోయిన తర్వాత వీటిని ఇలా పైన కింద మొత్తము తొడాలు తీసేసి మధ్యలో కూడా ఇరగదీసి తీసుకోవాలి. ఆ పీస్ అనేది మధ్యలోకి ఇరగదీస్తే ఆ పీస్ అనేది శుభ్రంగా వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా ఇలా పీసు తీసి పెట్టుకున్న వాటిని సన్నగా చాకుతోటి ఇలా తరుక్కోవాలి. బాగా తరగాలి సన్నగా, అంటే కొంచెం పెద్దవి ఉండకూడదు. సన్నగా తరిగితేనే ఈ కూరకి రుచి బాగా పెరుగుతుంది. ఈ మాత్రం ఉండాలి ఇలాగా. మిగతా వాటన్నిటిని ఇలాగే ఒలుచుకొని పీసుని తర్వాత సన్నగా ముక్కల్లాగా తరిగేసుకోవాలి. ఈ గోరుచిక్కుడుకాయలో పీచు పదార్థం ఎక్కువ ఉండటం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. మనకి అజీర్తి ఉన్నా కానీ బాగా అరిగిపోతుంది. ఇలా సన్నగా తరుక్కున్న వాటిని ఈ గిన్నెలోకి తీసుకొని ముక్కలు మునిగేంత వరకు నీళ్ళు పోసుకోవాలి. ముక్కలు మునిగేంత వరకు పోసుకొని బాగా మూత పెట్టేసి ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడు మిక్సీ జార్లో కరివేపాకు, ఐదు వెల్లుల్లి రెమ్మలు, అరించ అల్లం, ఒక స్పూను జీలకర్ర, కొద్దిగా ఎండు కొబ్బరి ఇవన్నీ వేసుకొని కొంచెం పలుపుగా పలుపుగా ఉండేలాగా మిక్సీ పట్టుకోవాలన్నమాట ఈ విధంగా. ఇప్పుడు ఒక ఉల్లిపాయని సన్నగా తరిగి పెట్టుకోవాలి. మీడియం సైజు ఉల్లిపాయ అయితే సరిపోతుంది. మనం తీసుకుంది రెండు వందల గ్రాములే కాబట్టి చిక్కుడుకాయలు ఈ ఉల్లిపాయ సరిపోతుంది, మరి పెద్దది అవసరం ఏమీ లేదు. ఈ విధంగా సన్నగా తరుక్కోవాలి.
ఏమండి, అది పెట్టబాక ఇక్కడ కనబడుతుంది.
ఇలా ఉడికించుకోవాలన్నమాట, నీరంతా ఇంకిపోయేదాకా. ఇప్పుడు స్టవ్ వెలిగించి మూకుడు పెట్టేసుకొని ఈ చిక్కుడుకాయలు నీళ్లు పంపలేదు నేను, తగినంత నూనె వేసుకొని అన్నీ కలిపి పెట్టుకున్నాను ఈ తాలింపు గింజలు. వీటిని వేసేసుకుంటున్నాను ఒక స్పూను. అవి వేగాక మనం తరిగి పెట్టుకున్న ఏ ఉల్లి తరుగు ఏదైతే ఉందో దాన్ని వేసుకొని వేపుకోవాలన్నమాట.
అది ఆ కొంచెం అటు ఇటు తిప్పి ఒక ఐదారు కరివేపాకు రెమ్మలు వేసుకోవాలి. ఎందుకంటే ఫస్ట్లోనే వేయొచ్చు తాలింపులోనే, కాకపోతే చిటపట అని నూనె చిందులన్నీ పడిపోతాయి. అందుకని చెప్పి నేను ఎప్పుడు ఎప్పుడు చేసినా ఇలా ఉల్లి తరుగు వేసిన తర్వాతే వేస్తాను కరివేపాకు. వీటితో పాటు కరివేపాకు కూడా వేగిపోతుంది అనమాట. అందుకని ఇలా వేస్తాను. అంటే పైన పడకుండా ఉంటుంది కదా, నూనెలో వేస్తే పైన పడిద్దనే భయం నాకు. ఇప్పుడు అది కొంచెం వేగాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదా, అది వేసుకోవాలి. ఇది వేసిన తర్వాత కూడా కొంచెం సేపు బాగా వేగనివ్వాలన్నమాట. పచ్చివాసన పోయేదాకా కరివేపాకు, వెల్లుల్లి, అల్లము వీటి పచ్చివాసన ఏదైతే ఉందో ఆ పచ్చివాసన పోయేదాకా వేగనివ్వాలి ఈ విధంగా. ఇప్పుడు కొంచెం పసుపు వేసి మళ్ళీ మొత్తానికి కలిసేలాగా కలిగి తిప్పుకోవాలి. ఇలా కలిగి తిప్పుకోవాలి. ఇప్పుడు నీళ్ళతో పాటుగా నేను వంచలేదు కదా, నీళ్ళు ఎగిరిపోయేదాకా ఉంచేసాను కదా, అడుగున ఏమైనా కొంచెం నీళ్ళు ఉన్నా కానీ ఒక స్పూను రెండు స్పూన్లు వాటిని పారవేయకుండా వాటితో పాటుగా వేయాలన్నమాట. ఎందుకంటే నీళ్ళు వంపేస్తే ఈ ముక్కల్లో ఉన్నదంతా ఆ నీళ్ళతో పాటు బయటకు పోతుంది. అందుకని నీళ్ళు ఏ వంపేయను నేను. తర్వాత కొంచెం ఉప్పు వేసి ఉప్పు అంతా ఈ ముక్కలకి వీటికి పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా మొత్తము కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇదంతా కలిసిపోయింది అనుకున్న తర్వాత ఇంకా దించే స్టేజీలో కొంచెం కారం, కొంచెం అంటే ఎవరు తినేదాన్ని బట్టి వాళ్ళు వేసుకోవాలి. నేను మూడు స్పూన్లు వేసుకున్నాను. ఇంకా దించేయచ్చు, అందుకే మూడు స్పూన్లు వేసుకున్నాను. అది కలిసినాక కొంచెం ఎండు కొబ్బరి చల్లేసి దించుకోవచ్చు. ఇంకా ఇంతేనండి.